ఇది పరమానందయ్య శిష్యుల నది దాటటం కథ, చాలా ముఖ్యమైనటువంటి కథ వేదాంతంలో. పరమానందయ్య శిష్యులు ఒక ఊరికి వెళ్తున్నారు. దారిలో ఒక నదిని దాటాల్సి వచ్చింది. ఆ నది లోతు ఎక్కువగా లేనందున అందరూ నదిని నడుస్తూనే దాటేస్తున్నారు. ఈ పరమానందయ్య శిష్యులు కూడా ఆ నదిని నడుస్తూ దాటారు. దాటిన తర్వాత వారందరూ క్షేమంగా వచ్చారో లేదో చూడాలని వారిలో నాయకుడు వారందరినీ వరుసగా నుంచోబెట్టి లెక్క పెట్టడం మొదలెట్టాడు. ఆ లెక్క పెట్టడంలో తనను తాను లెక్క పెట్టుకోవట్లేదు, కేవలం వేలు ఎదుటి వ్యక్తికేసి చూపిస్తూ లెక్క పెడుతున్నాడు. ఆ విధంగా ఎన్నిసార్లు లెక్క పెట్టినా 9 వస్తుంది. అప్పుడు ఒక వ్యక్తి ఆ కాలువలో కొట్టుకుపోయాడు, మునిగిపోయాడు, తప్పిపోయాడు అనేటటువంటి భయంతో అంతా ఏడుపు లంకించుకున్నారు. ఇంతలో ఒక ఆప్త పురుషుడు అటువైపు వస్తూ విషయం ఏమిటని కనుక్కుని ఆ 10వ వ్యక్తి తప్పిపోలేదు, ఇక్కడే ఉన్నాడు అని చెప్పారు. ఏది ఎక్కడున్నాడని వీళ్ళు అడిగితే మళ్ళీ అతన్ని లెక్క పెట్టమని, ఆ 10వ వ్యక్తి నువ్వే అని ఆ బయటకు చూపిస్తున్న వేలుని తిప్పి అతని వైపుకే, ఆ లెక్క పెడుతున్న వ్యక్తి వైపుకే తిప్పి నువ్వే 10వ వాడివి అని జ్ఞానబోధ చేశాడు ఆ ఆప్తపురుషుడు. ఇందులో తత్వాన్ని 7 దశలుగా మనకి పంచదశలో వస్తుంది. ఆ 7 దశలు ఏమిటో చూద్దాం. పరమానంద శిష్యులు 10 మంది నది దాటాలి. నది దాటాక వారిలో నాయకుడు అందరూ వచ్చారో లేదో చూడాలని అందరినీ వరుసగా నుంచోబెట్టి లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. 1, 2, 3, 9, 10వ వాడు లేడు అని కంగారు పడ్డాడు. ఈ 10వ వాడు లేడు అనేది అజ్ఞానం. ఆ వ్యక్తి మునిగిపోయాడు, నీటిలో కొట్టుకుపోయాడు, తప్పిపోయాడు అనేది అధ్యాస. అజ్ఞానం అధ్యాసకి దారితీసింది. అందరూ దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. ఇది దుఃఖ ప్రాప్తి. అజ్ఞానం అధ్యాసకు, అధ్యాస దుఃఖానికి దారితీసింది. ఒక ఆప్తుడు విషయం తెలుసుకుని 10వ వ్యక్తి ఉన్నాడు అని వాడికి భరోసా ఇచ్చాడు. అప్పుడు వాళ్ళ మనసు కుదుటపడింది. ఇది పరోక్ష జ్ఞానం. ఇంకా 10వ వ్యక్తి ఎవరో తెలియలేదు. 10వ వ్యక్తి ఉన్నాడు అని చెప్పగానే వాడికి కొంచెం మనసు ఊరట చెందింది. ఇది పరోక్ష జ్ఞానం. నాయకుడు 10వ వ్యక్తి ఎక్కడున్నాడు అని అడిగాడు ఆ ఆప్తుణ్ణి. అప్పుడు 10వ వ్యక్తి నువ్వే, దశ మహాత్వమసి అని ఆ ఆప్తుడు అతనికి తెలియజెప్పాడు. ఇది అపరోక్ష జ్ఞానము. అంటే వెతుకుతున్న తనే ఆ 10వ వ్యక్తి అని తెలిసింది. దీన్ని అపరోక్ష జ్ఞానము అంటారు. ఇప్పుడు దుఃఖం పూర్తిగా పోయింది, దుఃఖ నివృత్తి. ఎప్పుడైతే దుఃఖం పోయిందో అందరూ హాయిగా నవ్వుకున్నారు. ఇది ఆనందవాప్తి. ఇవి 7 దశల్లో మనకి వేదాంతం చెప్పేటటువంటి విషయం. జీవుడు తనెవరో తెలియకపోవడం అజ్ఞానం. తెలియకపోతే పర్వాలేదు, నేనే దేహాన్ని, నేనే మనస్సుని, నేనే బుద్ధిని అని అనుకోవడం అధ్యాస.
ఎప్పుడైతే నేనే మనసుని, నేనే బుద్ధిని, నేనే ఈ జీవిని అని ఆ జీవభావంతో కొనసాగుతున్నాడో అప్పుడు ఈ సంసారం ఏర్పడింది. సంసారం దుఃఖాలయం, దుఃఖప్రాప్తి జరిగింది. అజ్ఞానము, అధ్యాస, దుఃఖప్రాప్తి. అప్పుడు గురువు వచ్చి నీ నిజస్థితి ఇది కాదు అని చెప్పాడు. అది నీ నిజస్థితి వేరే ఉంది అని చెప్పాడు. అది పరోక్ష జ్ఞానం. ఆ గురువుని పూర్తిగా చెప్పమంటే నీ యొక్క నిజస్వరూపము ఆత్మ, నువ్వే బ్రహ్మవి అనే అపరోక్ష జ్ఞానాన్ని కలుగజేశాడు. ఎప్పుడైతే నేనే ఆత్మని, నేనే బ్రహ్మని అని తెలుసుకున్నాడో అప్పుడు ఈ సంసార నివృత్తి ఏర్పడింది. సంసార నివృత్తి దుఃఖ నివృత్తికి దారితీసింది. దుఃఖ నివృత్తి ఆనంద అవాప్తి, పూర్ణత్వము, ఆనంద స్వరూప ప్రాప్తి, తర్వాత ఎటువంటి దుఃఖము లేని ఆత్యంతిక ఆనంద అవాప్తి జరిగింది. ఇదే 10వ వ్యక్తి కథ, వేదాంత వివరణ.